ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి రెండు నెలలు మూడు నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని లోపలికి వెళ్ళైతే ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ చాలా మంది అడుగుతున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఈ రెండు నెలలు మూడు నెలల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాను. ఇది మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకు ఒక ఐదారు కిలోమీటర్ దూరంలో ఇది నేషనల్ హైవే వరగలి క్రాస్ రోడ్లో అయితే మనకి మార్కెట్ అనేది ఉంటుంది బ్రదర్. చాలా మంది అడ్రస్ తెలీదు. గూగుల్లో కూడా వెళ్ళి మీరు గూడూరు షీప్ మార్కెట్ కొట్టారంటే ఇది మనకి మార్కెట్ ఎక్కడైనా లొకేషన్ అనేది చూపిస్తుంది. ఓకే, ఈ వారం మనకి లోపలికి వెళ్ళి అయితే ఈ రెండు నెలలు మూడు నెలల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయనేది ఒకసారి తెలుస్తున్నాం. ఇక్కడ స్టార్టింగ్లో మన బాబాయ్ ఏం పిల్లలు ఉన్నాయి, ఈ మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు ఇటు లైవ్ వెయిట్ ఇటు ఏజ్ అనేది గురించి మాట్లాడదాం.
పదివేలు కూడా అడగలు ఇవాళ.
బాబాయ్ వస్తున్నా బాబాయ్. ఇవి వచ్చేసి మనకి నాకు తెలిసిన మనకి రెండు నెలలు రెండు నెలలు అనేది ఉంటాయి. రెండు నెలలు అనేది రెండు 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 రెండున్నర నెలలు అనేది ఉంటాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి పది కిలోలు అనేది ఉంటాయి. పది కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో మన బాబాయిని అయితే అడగదాం, రేట్లు ఎలా ఉన్నాయి కూడా. ఏం బాబాయ్ ఏంది అసలు అడగడంలే, అసలు ఈ పిల్లలు కూడా తక్కువ అయిపోయినాయి కదా,
పదివేలు కూడా అడగలేదయ్యా. పిల్లలు కూడా తక్కువ అయిపోయినాయి, రేటు పడిపోయింది.
రేటు కూడా పడిపోయింది.
సంక్రాంతి దాకా లేదు.
సంక్రాంతి ఇంకా మన జనవరి దాకా పెద్దగా ఉండదు.
అంతే, జనవరి అప్పటి నుంచి ఇక మళ్ళీ బాగుంటుంది.
ఏం చెప్పు నువ్వు బాబాయ్?
ఇయ్యా పదకొండు వేలు చెప్పిన, ఎనిమిది వేలు కడిగిండు.
పదకొండు వేలు చెప్పు. అవునవును. ఓకే బ్రదర్, ఈ కట్ట అనేది మనకి జత ప్రైజ్ వచ్చి మనకి పదకొండు వేలుగా చెప్తున్నాడు అని చెప్పి రేటు ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే కట్ట అయితే మనం చూద్దాం. ఇలాంటి పిల్లలు ఇంకా మార్కెట్లో తక్కువ వస్తుంటాయి బ్రదర్, ఎందుకంటే మళ్ళీ గొర్రెలు మనకి ఈనే టైం కాబట్టి ఇలాంటి పిల్లలు దొరికేది కొంచెం తక్కువ అయిపోతుంది. ఇంక అంతా నాలుగు నెలలు ఐదు నెలలు ఆ సైజు పిల్లలు అనేది ఉంటాయి, నాలుగు నెలలు పైన అనేది ఉంటాయి. ఇలాంటి పిల్ల రెండు నెలలు మూడు నెలల పిల్లలు అనేది ఇంకా మార్కెట్లో చాలా తక్కువగా వస్తుంటాయి. ఓకే, ఉండే కట్టలు అనేది చూపిస్తాను మనకి. ఇక్కడ వచ్చేసి మనకి మూడు నెలలు నాలుగు నెలల పిల్ల ఒక రెండు పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి కదా, త్రీ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. బేరం అనేది జరుగుతుంది, ఎంతగా జరుగుతుందో ఒకసారి చూపిస్తాను. ఇవి బేరం అనేది జరుగుతుంది, కట్ట జరుగుతుందో లేకపోతే సెలెక్ట్ పరంగా జరుగుతుందో ఒకసారి మనం చూపిస్తాను మీకు.
పది పిల్ల ఆ పిల్ల మా సరిపోతుంది చెప్పి అదే చెప్పండి.
సూపర్ పిల్ల
పిల్లకన్నా పిల్లకి ఈ పిల్ల తీసి అది ఈ పిల్ల ఏదైనా ఒకదాన్ని చూపి. పిల్లనా ఇదిగో. సూపర్ పిల్లనా. పదకొండేళ్ళకి ఇచ్చాను.
జత పదకొండు, వంద తక్కువ పదకొండు వేలు.
లాభం లేదు.
అదేలే మార్కెట్.
లేకపోతే ఉండంటే పద్నాలుగు వేలు అమ్మే పిల్లలు, పదమూడు వేలు అమ్మే పిల్లలు.
అవును అవునులే అవునులే అదే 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 మార్కెట్ లేదు ఈ రోజు చెప్పాలంటే. ఓకే, నీ కట్ట అనేది మనకి ఫైనల్గా అయితే ఎంతన్నా కొనుగోలు?
పదకొండు
అవునన్నా
పదివేలు తొమ్మిది వందలే.
పదివేల తొమ్మిది వందలు.
పదివేలు తొమ్మిది వందలు.
ఓకేనా ఓకే. ఈ కట్ట అనేది మనకి కొనుగోలు అనేది జరిగిందన్న. పదివేల తొమ్మిది వందలకైతే ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. వేరే బ్యాచ్ మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలి. ఓకే, వేరే కట్టలు ఉన్నాయి, అవి చూద్దాం ఒకసారి. మనకి ఇక్కడ వచ్చేసి త్రీ మంత్స్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మూడు నెలలు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఇవి ఎలా చెప్తున్నారో చూపిస్తాను బ్రదర్. ఇవి వచ్చేసి త్రీ మంత్స్ అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. పదకొండు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఏం చెప్పున్నానా
ఏడున్నర పిల్ల ఏడున్నర.
జత పదిహేను వేలు చెప్తున్నావా? ఓకేనా. ఈ కట్ట అనేది మనకి జత ప్రైజ్ వచ్చి మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన వచ్చిన తర్వాత బార్కింగ్ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అనేది ఉంటుంది. మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. మధ్యలో పిల్లలు మాత్రం మూడు మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో అనేది ఆ రెండు పిల్లలు ఉంటాయి. మిగతా మనం త్రీ మంత్స్ పిల్లలు. కొద్దిగా రేటు అనేది ఎక్కువగానే చెప్పారు. ఇక్కడ వచ్చేసి <laughs> ఇప్పేసాయి ఇప్పేసాయి లాగేసాయి లాగేయి లాగేయి. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఒక ఐదు పిల్లలు అనేది ఉన్నాయి ఇక్కడ. ఎవరి బ్రదర్? ఎవరి అన్నయ్య? పర్లా పర్లా, వీడియో వీడియోలే అన్న మనయేనా?
నాయనా
ఏం చెప్పినా?
తొమ్మిది వేలు చెప్పండి.
తొమ్మిది వేలు పొట్టేళ్ళే కదా.
పొట్టేళ్ళే. ఏం చేద్దాం, మార్కెట్ డౌన్గా ఉంది.
మార్కెట్ అట్టుంది. అదేలే మార్కెట్ అట్టుంది.
మార్కెట్ ఎట్లా ఉంది.
ఓకేనా. ఈ ఐదు పిల్లలు అనేది మనకి జత ప్రైజ్ వచ్చేసి తొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది పన్నెండు ఎనిమిది వేలకి ఇచ్చేస్తారా?
ఎనిమిది వేలకి ఇచ్చేస్తాను.
అక్కడ వచ్చి అడిగే వాళ్ళు కూడా లేరు కదా. నాకు కదా నా వీడియో యూట్యూబ్.
లేదు లేదు యూట్యూబ్.
ఆహా, ఎనిమిది వేలకి ఇచ్చేస్తాను.
ఓకే ఓకే ఓకేనా. మనకి మార్కెట్ అనేది పెద్దగా లేదనే చెప్పాలి. చాలా వరకు అనేది రేట్లు చాలా తక్కువగానే ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తున్నారు. ఓకే, త్రీ మంత్స్ పిల్లలు ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను మీకు. అవి కూడా ఈ చెప్తురా మళ్ళీ అని అడగదు. ఎన్ని పిల్లలు ఈ కట్ట?
తొమ్మిది పిల్లలు.
తొమ్మిది పిల్లలు. ఏం చెప్పండి అయ్యా?
పదమూడున్నర వెయ్యి.
పదమూడున్నర వెయ్య. ఈ కట్ట పదహారున్నర వెయ్య.
పదహారున్నర వెయ్యి.
రేట్ ఎక్కువ చెప్తున్నారు పెద్ద పిల్లలు చెప్పినట్ట.
సైజులు బాగుండా.
సైజులు మాత్రం ఇయ్యుల్లా.
ఓకే ఓకే, జాతి పిల్లలు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి తొమ్మిది పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఇక్కడ ఉన్న ఇంకో బ్యాచ్ ఇక్కడ ఎవరి అనేది తెలియదు. ఇది మనయేనా? ఏం అమ్మలా? ఎంత కడతారు?
ఎనిమిది వేలకు.
ఇలాంటి పిల్లలు ఎనిమిది వేలకి ఇస్తే ఏడ తేవాలా?
ఏముంది, పదకొండు వేలు కొనుగోలు.
పదకొండు వేలు కొనుగోలు, ఏడకొస్తే ఏమో ఆ రేట్లు అడుగుతుండే. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
అడుగుతుండే అవి ఉన్న పదిహేను పిల్లలు దాకా
పదిహేను పిల్లలు. ఏం చెప్పండి జత? బాగా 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 చెప్పొద్దు బాబాయ్, చూడా హుషారుగా ఉండా.
పదకొండు పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నా.
పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నావు. చూడా చెమటలు కారుతున్నా కూడా ఎట్టా కుర్రోళ్ళలాగా తిరుగుతుండా. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి పదిహేను పిల్లలు అనేది ఉన్నాయి. త్రీ మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి మనకి టూ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ లాస్ట్లో పిల్ల మనకి రెండు రెండున్నర నెలలు ఉంటుంది. మిగతాయి మనకి మూడు నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. మూడు నెలలు మూడు నెలలు లోపల అనేది కూడా కొన్ని ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఇంకొక కట్ట త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కూడా కొన్ని పిల్లలు ఉన్నాయి. లాస్ట్లో పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. మధ్యలో పిల్లలు మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. మధ్యలో వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ కట్ట రేట్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. అక్కడ కూడా మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను. ఓ పుల్లయ్య చెప్తురా,
పదిహేడున్నర దత్తయ్య, పదిహేడున్నర.
పదిహేడున్నారా? ఈ నాలుగు పిల్లలా లేకపోతే ఈ లాస్ట్లో పిల్లలు కూడా?
లాస్ట్ ఒక ఒక నాలుగు పిల్లలు.
మీరు ఇంత రేట్లు చెప్పే కదా మార్కెట్కి రాకుండా చేస్తున్నారా? ఆ అంతంత రేట్లు చెప్పే.
అంత రేట్లు ఏడు చెప్పేది ఆడు వింటారని ఆడు కొద్ది బాగా.
ఆ అదే అదే ఆ అది అదే ఎందుకు ఉండింది రేటు చెప్తే ఎంత బాగుంటుందా? ఆ ఏం బా బాబాయ్ ఏం మీరు ఇంతంత రేట్లు చెప్తారు? మీరు ఇంత రేట్లు చెప్తే మార్కెట్కి రారు.
ఏం చెప్తాను చూడు,
మార్కెట్ లేనప్పుడు మార్కెట్లో పదిహేడు వేలు చెప్తాను. ఇవి ఈ పదిహేడు వేలు చెప్తాడు.
అన్ని కట్ట మీద కాబట్టి అట్ట ఇడిగా అయితే ఈ పదమూడు వేలు ఇవి
ఈ ఓకే, ఈ అయితే పదమూడు వేలు. ఈ పెద్ద పిల్లలు కాబట్టి పదిహేడు వేలు చెప్తున్నారు.
ఇవి ఉన్నాయి కదా చూడు ఇప్పుడు నువ్వు కూడా చూడు.
అవునులే, పెద్ద పిల్లలే పెద్ద పిల్లలే ఆయన కాడికండి పో. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఇవైతే మనకి పదమూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చుతున్నారు, బేరం ఉంటుంది. ఇవి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ కూడా మనకి ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి కూడా మొత్తం ఈ పిల్లలు మొత్తం మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ కూడా పన్నెండు కిలోలు అనేది వస్తాయి, పదకొండు పన్నెండు కిలోలు. అరేనా మనయనయ్యా? ఎవరయ్యా అయ్యి మనయా? ఎవరి మనయనా? ఎవరి అనలే రేట్ అడగదు మన ఇది ఈయనయా?
ఆయనేనా? ఇక్కడ ఈ పిల్లలు చూపిద్దాం అనుకున్నా, కానీ రేట్ చెప్పేదానికి ఇక్కడ పిల్లల దగ్గర ఎవరు లేరన్నా. అక్కడ మనకి ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాం. ఎడపోయాడు అయినా అన్నా ఎట్రా ఒక్కరంతా. ఇవి మనయేనా? ఈ మూ ఈ పిల్లలు ఈ కట్ట మనయేనా? ఎన్ని ఉన్నాయన్న ఈ కట్ట?
ఇదా లెక్క లేదు లెక్క
సర్లే, ఒక పన్నెండు పదిహేను ఉంటాయా?
అంతే.
ఏం చెప్పను నా చేత
ఆయన ఆయన చెప్తాడు.
ఈయన? ఓ సిగరెట్ సిగరెట్ నువ్వు సిగరెట్ కొడితే కదా, సిగరెట్ చూడు ఎడబెట్టు నోట్లో. ఓ దాన్ని అటు లాగబాక పామ్మ, దాన్ని ఎందుకు అటు లాగేస్తుందో? సిగరెట్ జాగ్రత్తగా నువ్వు ఊరి చొక్కా కాలద్దే.
ఇది ఏం పేరు కొడితే వస్తుంది దాంట్లో వీడియో?
అనా వెంకీ మనబోటి, మన ఛానల్ పేరు వెంకీ మనబోటి కొట్టారంటే మాకు వెంకీ మనబోటి.
వెంకీ మనబోతా.
ఏంది అది ఆరిపోయా? ఏం నువ్వు సిగరెట్ తాగడం?
ఏం మేట్రా
మ్యాటర్ ఏంది? రేటు చెప్తే కదా నువ్వా.
ఏ
ఇగో ఈ పిల్లలు చెప్పు, అవి మళ్ళీ అడగతా. ఈ పిల్లలు
ఆ పిల్ల పదమూడున్నర చెప్తున్నా, పన్నెండు వేలకి ఇస్తున్నా.
పదమూడున్నర వెయ్యి చెప్తున్నావు, పన్నెండు వేలకి ఇచ్చేస్తావు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి జత వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేటు ఫైనల్ అడిగిన పన్నెండు వేలకైతే ఇచ్చేస్తాను అంటున్నాడు. ఆయన చెప్పే రేటు కూడా ఫైనల్ కాదు, వచ్చిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక బేరం అనేది కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళు పన్నెండు వేలు అనగానే పన్నెండు వేలకి కొనాల్సిన అవసరం లేదు. వచ్చారంటే పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు లోపల అనేది కూడా బేరం ఉంటుంది. ఈరోజు చెప్పాలంటే ఇలాంటి పిల్లల మార్కెట్లోకి చాలా తక్కువ వచ్చున్నాయి పిల్లలు. ఇలాంటి పిల్ల అనేది మూడు నెలల పిల్ల అనేది, రెండు నెలల పిల్ల అనేది మార్కెట్లో ఇంకా తగ్గుతాయి కూడా. ఎందుకంటే ఇంక ఇప్పుడు మళ్ళీ మన గొర్రెలు అనేది ఏండం స్టార్ట్ చేస్తున్నాయి కాబట్టి ఇంకా మార్కెట్లో అంతా పెద్ద పిల్ల, నాలుగు నెలల పిల్ల ఇలాంటి పిల్లలు అనేది ఉంటాయి. ఇంకా వీటికంటే ఇంకా పెద్ద పిల్లలు ఉంటాయి. ఇలాంటి పిల్లలు ఇంకా చాలా తక్కువగా ఉంటాయి. చూడి చూపించేదానికి కూడా ఇలాంటి పిల్ల కనిపించడం లేదు మనకి. ఫోర్ మంత్స్ పిల్లలు ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయా?
నలభై ఐదు ఉన్నాయి.
నలభై ఐదు ఈ పిల్లలు కానీ ఆ పిల్లలు కానీ మొత్తం.
అవి వేరే రేటు, ఇవి వేరే రేటు, అవి వేరే రేటు.
ఏమి చెప్పండి ఇవియా?
ఇవి వచ్చి పదిహేడున్నర చెప్తున్నాను, పదహారున్నరకి ఇస్తాను.
ఇవి
అవి వచ్చి ఇరవై ఒకటిన్నర, పంతొమ్మిది వేలకి ఇస్తాను.
పంతొమ్మిది వేలు. ఓకే. ఈ సన్న పిల్లలు ఇంక మనకు దొరకవు కదా, ఇంకా అయిపోయినాయి అంతా. ఇంకా పెద్ద పిల్లలే వస్తుంది, అయ్యే వస్తాయి ఇంకెందుకంటే గొర్రెలు ఈనే టైం కాబట్టి ఇంక మనకు ఈ పిల్లలు దొరకడం కష్టం.
అంతే, అంత ఈ రకాలు ఇంకా.
ఓకేనా, మనకి అలాంటి పిల్లలకి అనేది కొద్దిగా రేట్ ఎక్కువగా చెప్తున్నారు. ఓ ఈ మనేనా ఆ బ్యాచ్? సరే, ఈ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయా?
ఇక నలభై పిల్లనే
నలభై పిల్లలు. ఏం చెప్పను అయ్యా?
పదమూడున్నర ఇక
పదమూడున్నర వెయ్య. ఓకే, ఇలాంటి పిల్లలు ఇంక మార్కెట్లో తక్కువ ఉంటాయి, ఇంకా తక్కువ ఉంటాయి.
ఇంకా తక్కువ ఉంటాయి.
ఎందుకంటే మన గొర్రెలు ఎంత ఉన్నాయి కాబట్టి ఇంక ఇలాంటి పిల్ల తక్కువ ఉంటాయి.
ఇంకా తక్కువ ఉంటాయి.
అదే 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 ఓకేనా. ఈ కట్ట అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, టూ మంత్స్ పిల్లలు ఉన్నాయి, మూడు నెలల పిల్లలు అనేది, రెండు పిల్లలు అనేది సారీ మూడు నెలలు, రెండు నెలలు, నాలుగు నెలలు మధ్యలో అనే పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ కట్ట మొత్తం మనకి నలభై పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఎవరైనా సరే వచ్చిన తర్వాత ప్రతిదీ చెక్ చేసుకొని కళ్ళున్నాయా లేదంటే అది కొదం పిల్ల పొట్టేడు పిల్ల, ఇక్కడ చెప్పేది ఒకటి చెప్తాను. చాలా మంది మన వాళ్ళు కొనేవాళ్ళు మార్కెట్లో ఇక్కడ కొనేటప్పుడు అవి పొట్టేడు పిల్లల కొదం పిల్లలు ఉన్నాయని ప్రతిదీ కొనేటప్పుడు చెక్ చేసుకొని కొనండి. ఎందుకంటే ఒకటి రెండు అనేది ఫిమేల్ కొదాలు అనేది పెట్టేసి ఉంటారు, వాళ్ళు మర్చిపోయి పెడతారు, కావాలని పెట్టరు. కాబట్టి కొనేటప్పుడు చూసుకొని అవన్నీ మొత్తం పొట్టేళ్ళ కాదా అని చెక్ చేసుకొని తర్వాత ఒకటి కాళ్ళు బాగున్నాయా లేదంటే కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని పిల్లలు అనేది తీసుకోండి మార్కెట్లో. చాలా వరకు ఈ మార్కెట్లో ఏమవుతుందంటే పొట్టేళ్ళు అనుకొని కొదం పిల్లలు కూడా కలిసి ఉంటాయి. కాబట్టి కొనేవాళ్ళు పొట్టేళ్ళ కొదాల అనేది చెక్ చేసుకొని మీరు బండికి అనేది లోడ్ చేసుకోండి. ఏదైనా ఇక్కడే చూసుకుంటేనే మీకు పిల్లలు అనేది మార్చేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా. ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లో ఇంకా మనకి తక్కువ అనేది వస్తాయి, ఎక్కువ మనకి పెద్ద పిల్లలు అనేది వస్తుంటాయి. ఓకే, ఇక్కడ మనకి ఇంకా త్రీ మంత్స్ పిల్లలు చూపిద్దామన్నా తక్కువగా కనిపిస్తున్నాయి. అనా ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి బ్రదర్. ఈ బ్యాచ్ చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే మనకి ఇలాంటి పిల్లలు మార్కెట్లో చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇవి కూడా మనకి రెండు నెలలు మూడు నెలలు లోపల అనేది, రెండున్నర నెల మూడు నెలలు లోపల అనేది వేసి ఉంటుంది. నాకు తెలిసి లైవ్ వెయిట్ కూడా పది పదకొండు కిలోలు ఉంటాయి, పది పదకొండు కిలోలు అనేవి ఉంటాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. తర్వాత అక్కడ వచ్చి ఒక బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను. అంతటితో వీడియో చెప్తాను. ఎందుకంటే అన్నీ ఇక్కడ మనకి పెద్ద పిల్లలు అనేది మాత్రమే ఉన్నాయి. ఇలాంటి పిల్లలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి మార్కెట్లో. ఇంకా మీదట కూడా ఇలాంటి పిల్లలు కనిపించవు. ఎందుకంటే మనకి పెద్ద పిల్లలు అనేది ఉంటాయి. ఇంకా టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు తక్కువ ఉంటాయి పిల్లలు. ఎందుకంటే మనకి గొర్రెలు ఈనే టైం కాబట్టి అలాంటి పిల్లలు దొరికేది ఇంకా కష్టం. ఇవి ఎన్ని ఉన్నాయి, ఈ జత ప్రైజ్ ఎంత చెప్తున్నారో ఒకసారి అడిగి చూపిస్తాను. ఎన్ని ఉన్నాయన్నా?
అన్నా
ఎన్ని పిల్లలు అన్నా?
పదిహేను ఉన్నాయి.
ఏం చెప్పన్నా?
పన్నెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నాడు.
పన్నెండు వేల ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు.
ఓకేనా. ఇవి వచ్చేసి మొత్తం మనకి పద్దెనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. ఈ పద్దెనిమిది పిల్లలు అనేది జత ప్రైజ్ వచ్చి మనకి పన్నెండు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కింద వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఆ బ్యాచ్ చూపించిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను.
ఏ ఈ పిల్లలా ఆ పిల్లలా?
ఇయ్యను. నువ్వెందుకు ఆ ఫోటోలో పెట్టే చెప్తున్నా?
మీరే చెప్తే అదే చెప్తామన్నా. ఏం చెప్పను అన్న ఈ రేటా?
ఏడేం చూస్తే తొమ్మిది వేలు ఎనిమిది వేలు కడుతున్నారు.
అదే అక్క, అదే చెప్పండి అక్క, నేనంటున్నా
ఆడికి పోతే ఏమంటే పన్నెండు వేలు పదివేలు ఆడ మనిషి కూడా దొరివేస్తుంది మనం దొడ్లోంచి.
అదే కదా
పది పదకొండు వేలు చెప్పే పిల్లగాడు పదమూడు వేలు చెప్తున్నా.
మీ.
కడుపులో కడుపు పండించేస్తున్నారు.
అవునవునులే అవునవునులే అక్క, అవునులే,
అడగటం ధరలే ఉన్నాయి. ఆడికి పోతే ఒప్పుకోపోతున్నా.
అదే లేదు. ఓకేనా, ఈ పిల్లలు అనేది మనకి అవునులే ఎల్లకాలం అదే ఉండదు కదా రేటా.
నీ దగ్గర
అవును తగ్గుతా.
ఫిబ్రవరిలో పట్టుకునేమి డెబ్బై చిల్లర పట్టుకొని పోతే
అదే అదే అదే. ఓకేనా, ఈ పిల్లలు అనేది మనకి జత పన్నెండు వేల. అవునులే అవునులే,
పోయినామంటే ఈటీలు వచ్చి ఒక నాలుగు పోయినాయి.
అంతే అంతే కదా, అవునులే.
అయిపోగా ఇప్పుడేమంటే ఇప్పుడు మళ్ళీ ఒకటి పోయింది నిన్న.
ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఆరు పిల్లలు ఐదు పిల్లలు ఆరు పిల్లలు అనేది ఉన్నాయి.
పోతే ఏమంటే ఇరవై ఒకటిన్నర బెడ్ అయింది.
జత ప్రైజ్ వచ్చి అవునవునులే, ఇవి మనకి జత ఏడు వేలుగా అడుగుతున్నారంట.
పిల్లలు దూలాల మాదిరిగా ఉన్నాయి. ఏడకి తెచ్చి
అక్కడ వచ్చేసి మనకి పదకొండున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. అవునవునులే, పదకొండున్నర వెయ్యి చెప్తున్నారు, ఏడు వేలకి అట్లా అనేది అడుగుతూ బేరం అనేది అడుగుతున్నారు. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, చూద్దాం ఒకసారి మనం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి <laughs> ఒక పిల్ల కూడా అమ్మలేదంట.
ఒక పిమ్మలమ్మనానండి దీ వీడియో.
ఖచ్చితంగా నా తీస్తానా, ఒక పిల్ల కూడా అమ్మలా, మార్కెట్ లేదంటారు.
పిల్ల జమ్మలేదు. ఎంత తొమ్మిది వేలు ఎనిమిది వేలు కడుతున్నారు.
తొమ్మిది వేలు ఎనిమిది వేలు అడిగితే ఏడ తెచ్చిస్తారు మీరైనా? ఈ బ్యాచ్ అన్న ఇవి వద్దు, వెనకాల బ్యాచ్ ఎన్ని ఉన్నాయి?
వెనకాల బ్యాచ్ అయ్యా ఉన్నాయన్నా ఒక పదిహేను ఆడ.
పదిహేను పిల్లలు. ఏం చెప్పను ఉన్నాయి?
అయ్యా పదకొండు వేలు
పదకొండు.
తొమ్మిది వేలు కలిసి చేస్తాం.
అవునవునులే. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఈ వెనకాల కట్ట అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది, టూ మంత్స్ పిల్లలు, ఆ లాస్ట్లో టూ మంత్స్ అనేది పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం చెప్తుంటారు, చెప్పిన మాత్రం ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.